కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold nine four seven seven eight nine four seven seven eight.
నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురువు గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, కలియుగంలో dattatreya ల వారు పిలిచిన వెంటనే పలికే దైవము, మన పక్కనే ఎల్లవేళలా ఉండి మనల్ని రక్షించే దైవము అనంటే dattatreya ల వారు అని అంటారు.
అవునమ్మా,
మనం ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాం dattatreya ల వారి మీద కూడా వీడియోలు చేయాలి అని.
అవును, సిరీస్ చేయాలి అనుకుంటున్నాం మనం
సో ఈ రోజు నాకు తెలిసి ఇది ఒక మొదటి స్టెప్ అనుకుంటున్నాను. ముందు ముందు రాబోయే రోజుల్లో మరికొన్ని వీడియోలు అందించడానికి ప్రయత్నిద్దాము.
తప్పనిసరిగా.
అయితే ముందుగా అనఘావ్రతం గురించి నేను మాట్లాడదాం అనుకుంటున్నాను. అనఘావ్రతం ఆచరించాలి అని అనుకునే వాళ్ళు అనఘాష్టమి రోజున ప్రారంభిస్తారు మామూలుగా.
అవును,
అయితే అసలు పూర్తి వివరాలు దీని గురించి మా ప్రేక్షకుల కోసం తెలియజేయండి.
తప్పనిసరిగా అమ్మా. dattatreya డి చరిత్రలో అనఘాష్టమికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. అనఘాదేవి అంటే ఎవరు? సాక్షాత్ మహాలక్ష్మీ స్వరూపం, అమ్మవారి లక్ష్మీదేవి. లక్ష్మీ అనుగ్రహం కావాలి అనుకునేటువంటి వారికి, అంటే dattatreya డు మనం అనుకుంటాం చాలా వరకు ముక్తిని మాత్రమే ప్రసాదిస్తాడు, ముక్తినే ప్రసాదిస్తుంటాడు అని. మనకి ఏది ఎంతవరకు ఎలా కావాలో ఆయనకి ఆయనకి తెలిసినంతగా ఇంకెవరికి తెలియదనే చెప్తాం.
ఇంకొకటి కూడా అంటూ ఉంటారు కదా గురుగారు, dattatreya ల వారు ముందుగా పరీక్షిస్తారు బాగా అని.
చాలా విపరీతమైన పరీక్ష. ఇప్పుడు మనం చెప్తున్నటువంటి మంత్రాలు కానీ, ఇప్పుడు ఏ పురోహితులైనా, ఏ బ్రాహ్మడైనా, ఏ ఋషులైనా, ఏ ఎవరైనా సరే ఉపాసిస్తున్నటువంటి మంత్రాలు ఏవైతే ఉన్నాయో dattatreya నుంచి వచ్చినవనే చెప్తారు. కేరళ dattatreya మంత్ర యంత్ర తంత్ర రహస్యాలు అని చెప్పి కొన్ని పుస్తకాలు ఉన్నాయి. అంటే dattatreya లు వారు ఉపదేశించినటువంటి మంత్రాలు ఇవన్నీ కూడాను
అంటే అక్కడ వాళ్ళు కూడా ఈ మంత్రతంత్రాలతోనే చేస్తూ ఉంటారనమాట.
చేస్తుంటారు కేరళ ఎక్కువ. అసలు ఓ మాట చెప్పాలి అంటే మనకి మంత్ర ప్రయోగం అనేది, మంత్రం అనేది ఎక్కువగా కేరళ నుంచి మనకి ఉద్భవించింది, మనకి ప్రసాదింపబడింది కూడాను. మన తెలుగు వాళ్ళు లేరంటే ఉన్నారు, కాకపోతే ఎక్కువగా వాళ్ళ దగ్గర నుంచి మనకు బాగా పవర్ఫుల్.
అది మోస్ట్ పవర్ఫుల్ అని అంటూ ఉంటారు
అక్కడ ఏంటి చూడండి, అంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం, ఏదైనా వామాచారంలో ఎక్కువగా చేస్తూ ఉంటారు వాళ్ళు.
కేరళ వాళ్ళు కూడా.
కేరళ వాళ్ళే వామాచారం చేస్తారు అసలు మాట చెప్పాలంటే, నార్త్ ఇండియన్స్ కాదు.
ఆహా, నార్త్ ఇండియన్స్ కాదా?
దక్షిణాచారం ఎక్కువగా అంటే తర్వాత తర్వాత నార్త్ ఇండియాకి పాకింది, కానీ ముఖ్యంగా పుట్టింది ఎక్కడా మంత్రయంత్రాలు అంటే కేరళ. అక్కడ మీరు చూడండి, అంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం ప్రత్యంగిర అమ్మవారి విషయం వచ్చినప్పుడు, అక్కడ ఎక్కడ మర్డర్స్ జరిగినట్టుగా పేపర్లో చదవడం కానీ, టీవీ న్యూస్లో వినడం కానీ ఎక్కడ మనకు తెలియదు.
కేరళలో అంటారా?
మీరు వినండి, మీరు ఇంతవరకు ఎప్పుడైనా విన్నారా ఎక్కడ?
విన్నాను. అంటే రీసెంట్గా నెట్ఫ్లిక్స్లోనో ఎక్కడో నేను ఒక వీడియో చూసాను అనమాట. వీడియో కాదు, ఒక మూవీ చూసాను.
ఓకే,
ఒక ఐఐటి సమ్ ఏదో చదువుతుంది తను, ప్రొఫెసర్ సంథింగ్ ఏదో ఉంటుంది, ఆవిడే ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ చంపేస్తుంది. సో ఇది మన అవుట్ ఆఫ్ స్టోరీ, బట్ స్టిల్ జస్ట్ చెప్తున్నాను, టాపిక్ వచ్చింది కాబట్టి.
ఎస్, ఏదో ఇది అవును కదా. కానీ అంటే ఇలాంటివి చాలా అరుదుగా ఓ మాట చెప్పాలి అంటే, అంటే ఈ మధ్య కాలంలో మాత్రమే తప్పితే పూర్వకాలం నుంచి మనం వింటున్నది అయితే ఎక్కడా లేదు. చాలా చాలా అరుదు
కానీ నేను అక్కడ వెళ్ళినప్పుడు కూడా ఎక్కువ మటుకు క్రిస్టియానిటీ ఎక్కువ చూసాను గురువుగారు అక్కడ.
ఉంటారు. కానీ మన వాళ్ళు కూడా ఉన్నారమ్మా, మన హిందూ ధర్మాన్ని నమ్ముతూ. ఓ మాట చెప్పాలంటే కేరళలో క్రిస్టియానిటీ ఉంది కదా, క్రిస్టియానిటీలో కూడాను కొన్ని కొన్ని సమస్యలు వాళ్ళు తీర్చలేనటువంటి వాళ్ళు మన మంత్రతంత్రాల్ని సహాయం తీసుకుంటూ వాళ్ళు చేసేటువంటి ప్రక్రియ వాళ్ళు చేసుకుంటూ వాటిని పరిష్కరించినటువంటి సన్నివేశాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళ జీసస్ వాళ్ళది ఒక విధానం, వాళ్ళ మనం తప్పు పట్టేది ఏం లేదు, వాళ్ళ విధానం వాళ్ళది ఉంది.
ఎవరి విధానాలు వాళ్ళు.
వాళ్ళు ఇప్పుడు ఏదన్నా ఆత్మలు ఇట్లాంటివి పట్టి ఉండడం కానివ్వండి, ఇట్లాంటివి ఏమైనా ఉంటే వాళ్ళు చేయగలిగినటువంటి వాటిల్లో వాళ్ళు స్తోమత మించినప్పుడు తప్పనిసరిగా మన మంత్రాల్ని యంత్రాల్ని చేసేటువంటి వాళ్ళని సహాయం తీసుకుంటూ పరిష్కారం చూపినటువంటి సన్నివేశాలు చాలా ఉన్నాయి.
ఇలాంటిది నేను విన్నాను. చోటానిక్కర్ చాలా ప్రభావవంతమైన ప్రదేశం.
చాలా విశేషమైనటువంటి అక్కడ మీరు ఎలా ఉంటాయంటే గోడకి శీలలు ఉంటాయి, మేకులు తీసుకెళ్ళి గుద్దేస్తారు, తీసుకెళ్ళి వదులుతావా లేదా వెళ్తావా మాట్లాడుతుంటాయి.
అవును అవును విన్నాను నేను కూడా.
ఆ లో ఆ బాడీలో ఉండేటువంటి ఆత్మ ఏదైతే ఉంటుందో అది మాట్లాడుతూ ఉంటుంది. అంత భయంకరమైనటువంటి ఇది ఉంటుంది. చోటానిక్కర్ అంటారు అమ్మవారు.
అవును, ఇక్కడ గాణగాపురంలో మనం ఎలా అయితే చూస్తామో అక్కడ దానికి మించినట్టు కొండగట్టులో కూడా కొండగట్టులో కూడా ఉన్న దానికంటే తీవ్ర స్థాయిలో ఉంటుంది అక్కడ
అంతకంటే ఇంకా మించి ఉంటుంది రక్తపాతమే. కొండగట్టు అసలు ప్రపంచంలో అన్నిటికంటే ఒక భయంకరమైనటువంటి స్థానం చోటానిక్కర భగవతి అమ్మవారు.
చోటానిక్కర్. అవును, కానీ అక్కడికి వెళ్ళిన వాళ్ళు కూడా తెలిసిన వాళ్ళు చెప్పింది ఇమీడియట్ గా రిజల్ట్ ఉంది.
చాలా అమ్మ అసలు భగవతి అమ్మవారు అంటే ఇంకా సబ్జెక్ట్ మనకి వేరే వెళ్ళిపోతుంది
అంటే మన ఇద్దరం కూర్చున్నామంటే డీప్ డిస్కషన్లోకి వెళ్ళిపోతాము, బట్ స్టిల్ తెలియాల్సిన వాళ్ళకి కొంచెం తెలుస్తుంది కాబట్టి.
వెళ్ళిపోతుంటుంది. భగవతి అమ్మవారు రెండు చోట్ల ఉంది మనకి కేరళలో. ఒకటి చోటానిక్కర ఒకటి, ఇంకో ఊరి పేరు దాని దగ్గరలోనే ఒకటి ఉంటుంది అమ్మవారు భగవతి టెంపుల్. అక్కడ అమ్మవారు ఇప్పుడు మనం అస్సాంలో గౌహతి అమ్మవారికి ప్రతి నెల ఒక ఋతుక్రమం వస్తుందని చెప్పి వింటాం చూడండి, అలాగే ఈ భగవతి అమ్మవారికి కూడా చోటానిక్కర దగ్గరలోనే, ఆ ఊరి పేరు గుర్తు రావడం లేదు నాకు, ఎక్కువగా అక్కడి నుంచే మళ్ళీ తిరుగు ప్రయాణం మొదలు పెడతారు అందరు భక్తులందరూ కూడా, అయ్యా కేరళకి వెళ్ళిన అయ్యప్ప భక్తులంతా కూడా. అక్కడ కూడా ప్రతి నెల ఋతుక్రమం వస్తుంది అమ్మవారికి. అలా వచ్చి ఆ మూడు రోజులు ఆడవాళ్ళే పూజలు చేస్తూ లోపల అమ్మవారికి, నాలుగో రోజు పంపానది తీరానికి పొద్దున్నే తీసుకుని వచ్చి స్నానం చేయించి ఏనుగు అంబారీ మీద ఉత్సవంగా తీసుకొని వస్తారట. ప్రతి నెల కూడాను ఇప్పటికీ అక్కడ జరుగుతూ ఉంటుంది. అంత శక్తివంతమైనటువంటి దేవత ఆమె నిజంగా ఒక మాట చెప్పాలంటే. అలాంటి భూత ప్రేత పిశాచ బాధలు అంటే వామాచారం ఏదైతే ఉందో అదంతా కూడా ఎక్కువగా కేరళలోనే జరుగుతూ ఉంటుంది.
రైట్, దీని గురించి మనం వేరే వీడియో చేద్దాం, ఒకటి ఇన్ఫర్మేషన్ ఇద్దాం.
చేద్దాం. అక్కడ ఏంటంటే ఒక పంది మాంసంతో లిక్కర్లో ముంచి వామాచార మంత్రాలతో హోమం చేస్తారు శత్రువు గోత్రనామాలతో. ఎందుకు చనిపోతున్నాడో, ఎలా చనిపోతున్నాడో, ఏ కారణం, ఏ రోగం అనేది కూడా తెలియకుండా చనిపోతారు.
దానివల్ల డైరెక్ట్ పుడుచుకోవాల్సిన అవసరం లేదు, కాల్చుకోవాల్సిన అవసరం లేదు కదా.
అవును.
ఇలాంటివి ఎక్కువ జరుగుతుంటాయి అక్కడ. అంటే dattatreya స్వామి వారు ఇచ్చింది ఒకందుకు, అక్కడ వాడుతున్నది ఇంకో అందుకు. dattatreya స్వామి వారు ఏంటి, dattatreya అంటే ఆయన భగవంతుడు, ఆయన మొత్తం ప్రపంచం మొత్తానికి కూడా అనుగ్రహించగలిగినటువంటి ఒక శక్తి కలిగినటువంటి దేవత ఆయన. ఆయన ఇచ్చింది సాత్వికానికి, మంచితనానికి, మంచికి ఉపయోగించుకోమని ఇస్తే వాటిని కొంతమంది చెడుగు ఉపయోగించే వాళ్ళు ఉంటారు కొంతమంది. ఈ dattatreya స్వామి వారి అనుగ్రహం అనేది ప్రతి ఒక్కళ్ళకి అవసరమే. ముఖ్యంగా మనతోనే మన పక్కనే ఉంటూ మనకు తెలియకుండా పరీక్షించేటువంటి శక్తి. మన పక్కనే ఉంటాడు, మనం తెలుసుకోలేం.
అవును.
అంటే మనం పూజ చేస్తున్నామంటే మన దగ్గర ఏదో స్వీకరించడానికి ముందుగా పరీక్ష రూపంలో వస్తున్నాం మన దగ్గరికి. అందుకని ఎక్కువగా dattatreya ఉడిని నమ్మి పూజ చేసేటువంటి వాళ్ళు చూడండి, ఎక్కువగా ఈ బయట ముష్టి వాళ్ళకి కానివ్వండి, లేదంటే ఎక్కువగా ఈ బాగా గంజాయి ఇట్లాంటి కొట్టినటువంటి వాళ్ళకి, వీళ్ళకి దగ్గర తీసుకొని వాళ్ళకి సేవ చేయడం, శుభ్రంగా వాళ్ళకి స్నానం చేయించడం, ఇట్లాంటివన్నీ కూడా ఎక్కువ చేస్తుంటారు. అంటే dattatreya ఆ స్వరూపాల్లో ఎక్కువగా మన చుట్టూ తిరుగుతూ ఉంటాడు. ఆయన మాయ మనం తెలుసుకోలేము అసలు. ఇంటికి తలుపు కొడతాడు, అడుగుతాడు, ఆ సమయాన్ని మనం ఏదో చిరాకుండే ఓవయ్యా అంటాం, ఆయనే dattatreya. అంటే ఆయన మనల్ని అనుగ్రహించడానికి మన దగ్గర ఏదో తీసుకోవడానికి వస్తాడు, మనం గ్రహించాలి.
అవును.
అది గ్రహించగలిగితే తప్పనిసరిగా ఆయన అనుగ్రహం కలుగుతుంది. ఆయన అనుగ్రహం ఏంటి? ఒక ముక్తి ఒక్కటే కాదు, భుక్తి కూడా. మనిషికి కావలసినటువంటి జ్ఞానాన్ని ఇవ్వగలిగినటువంటి శక్తి, అలాగే సంపదనివ్వగలిగినటువంటి శక్తి. ఈ అనఘావ్రతం అనేటువంటిది నిజంగా చెప్పాలంటే మార్గశిర మాసంలో వస్తుంది. మనకి dattatreya జయంతి కూడా మార్గశిర శుద్ధ పౌర్ణమి. అందుకని ఆ రోజున మృగశిర నక్షత్రం, dattatreya పుట్టింది మృగశిర నక్షత్రంలో కాబట్టి ఆ రోజున మృగశిర నక్షత్రం వస్తుంది మనకి మార్గశిర శుద్ధ పౌర్ణానికి. కాబట్టి ఆ రోజున దత్త జయంతి చేస్తాం. అలాగే మార్గశిర మాసంలో వచ్చేటువంటి బహుళ అష్టమి ఏదైతే ఉందో దాన్ని అనఘాష్టమి అంటాం. అలాగే ఇప్పుడు మనకి మహాశివరాత్రి, మాస శివరాత్రి, సంకటహర చతుర్థి ప్రతి నెల ఎలా అయితే వస్తుంటాయో అలాగే బహుళ అష్టమి అనేటువంటిది కాలభైరవ అష్టమి అంటాం దాన్ని, అలాగే అనఘాష్టమి అని కూడా పిలుస్తూ ఉంటాం.
ఆహా.
ఇప్పుడు కాలభైరవుడికి dattatreya కూడా చాలా దగ్గర సంబంధం ఉంది. ఆయన చుట్టూ ఉండేది ఏంటి? సునకాలే కదా, కాలభైరవుడే కదా.
శునకాలు. అవును. అవును. డాగ్స్. అవును.
నాలుగు వేదాలు నాలుగు సునకాల రూపంలో ఆయన చుట్టూ తిరుగుతూ ఉంటాయి, ఆయన దగ్గర ఉంటాయి.
అవును.
అంటే నాలుగు చతుర్వేదాలు కూడా ఆయన ఆధీనంలో ఉన్నాయని చెప్పి చెప్పడానికి అదొక నిదర్శనం. కాబట్టి ఈ అమ్మవారి అనుగ్రహం కలగాలి అంటే ఏ బహుళ అష్టమైనా సరే మేడి చెట్టు కింద ఈ వ్రతం చేయడం అనేది చాలా విశేషం. మేడి చెట్టు అంటాం కదా, dattatreya స్వరూపం కదా మేడి చెట్టు అంటే.
మేడి చెట్టు. అవును. అవును.
కాబట్టి మేడి చెట్టు కింద dattatreya ఈ అనఘావ్రతం చేయడం అనేది చాలా విశేషమైనటువంటి ప్రక్రియ.
దాంట్లో కూడా మన సత్యనారాయణ స్వామి వ్రతం లాగానే కలశం ఉంటుంది, నవగ్రహ ఆవాహన ఉంటుంది, చక్కగా కథలు ఉంటాయి. ఇవన్నీ కూడా చదువుకుంటూ పూజ చేయాలి. అలాగే మనం సత్యనారాయణ స్వామి గోధుమ రవ్వ పంచదార ఎలా పెడతామో ఈ అమ్మవారికి కూడాను గోధుమ రవ్వ పంచదార కేసరిలాగా ఉడకబెట్టి దాంతోపాటు క్షీరాన్నం, అంటే మనం పార్వతి చేసినటువంటి పాయసం, పెరుగన్నం, మన పాయసాన్నం, ఇవి కూడా నివేదన పెట్టడం అనేది జరుగుతుంది. అనఘాష్టమి రోజున వ్రతం మొదలుపెట్టి ఒక పదకొండు అష్ట బహుళ అష్టముల్లో కనుక అనఘాష్టమి వ్రతం చేయగలిగితే లక్ష్మీదేవి అపారమైనటువంటి అనుగ్రహం వాళ్ళ ఇంట్లో కలుగుతుంది తప్పనిసరిగా. అంటే మరి మేడి చెట్టు కింద చెయ్య ఎక్కడ చేయాలి అంటే చేయలేని వాళ్ళు కనీసం మేడు కొమ్మ తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకొని ఒక చిన్న తొట్టిలోనో దేంట్లోనో పెట్టుకొని దాని ముందు పెట్టుకొని అక్కడ అమ్మవారి పటం పెట్టి చేసుకోవచ్చు,
చేయలేం కదా. అంటే నర్సరీలలో వెళ్తే చిన్న మేడి చెట్లు దొరుకుతూ ఉంటాయి. అవి తెచ్చుకుంటే మొత్తం పదకొండు నెలలు కూడా మనం నీరు పోసుకుంటుంటే అది పెరుగుతూ ఉంటుంది.
దొరుకుతాయి చక్కగా బ్రహ్మాండం
మన ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలు కూడా పెరిగే కొద్దీ తగ్గుతూ ఉంటాయి.
తగ్గుతూ ఉంటే మేడి చెట్టు అసలు ఆరోగ్యానికి చాలా మంచిది. దాని గాలి పీల్చడం ద్వారా మనకు ఉండేటువంటి శ్వాస సంబంధమైనటువంటి రోగాలు కూడా పోతాయని చెప్పి శాస్త్రం చెప్తుంది.
మరి ఇంట్లో పెట్టుకోవచ్చా గురుగారు మేడి చెట్టు?
చిన్నది పెట్టుకొని ఈ పదకొండు నెలలు అయిన తర్వాత ఇంకా ఎక్కడైనా నాటి రావడం అనేది మంచిది.
ఏ టెంపుల్లో పెట్టినా కానీ
టెంపుల్లో అయినా, టెంపుల్ దగ్గరలో అయినా, లేదు ఖాళీ ప్రదేశంలో ఎక్కడైనా సరే. ఎందుకంటే మేడి చెట్టు ఇంట్లో ఉంటే చాలా దాని వేర్లు కూడా చాలా లోతుకు వెళ్ళిపోతూ ఉంటాయి, స్ట్రాంగ్ అయిపోతుంటాయి, ఇంటికి ప్రమాదం.
స్ట్రాంగ్,
కాబట్టి ఇంట్లో మేడి చెట్టు అనేది ఉండకూడదని చెప్తాం.
అంతేగాని దానివల్ల దుష్ప్రభావాలు అయితే ఏం లేవు అలా.
దుష్ప్రభావాలే కాదు. ఇప్పుడు ఒకటమ్మా, పండు ఫలాన్ని ఇచ్చేటువంటి ఏ చెట్టు అయినా ఇంట్లో ఉండొచ్చు. అలాంటిది మేడి చెట్టు ఎన్ని పండ్లని ఇస్తుంది, అవునా?
అవును,
అవి చూడండి, దాంట్లో ఉండేటువంటి ఆ గుజ్జ ఇదంతా కూడా తీసేసి మనకు ఆయుర్వేదికులు తేనెలో ముంచుకొని తాగమని తినమని చెప్తారు, ఎండబెట్టేసుకొని.
తినమని చెప్తుంటారు. అవును, ఆరోగ్యానికి మంచిది అని. అవును.
చాలా మంచిది. ఉండేటువంటి వేడిని తగ్గిస్తుంది, శ్వాస సంబంధమైనటువంటి రోగాలు తగ్గిపోతాయి, కంటికి సంబంధించినటువంటి రోగాలు తగ్గిపోతాయి. కనుదృష్టి తక్కువగా ఉండేటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా షుగర్ కూడా, ముఖ్యంగా షుగర్ కూడా ఆ కాయల్ని ఎండబెట్టేసి వాటిని తేనెలో ముంచుకొని కానీ లేదంటే పచ్చివి కానీ తినడం ద్వారా ఈ షుగర్ రోగాలు పోతాయి. అందుకనే మనకేంటి, కాకపోతే దాంట్లో పురుగులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి దాన్ని మనం చూసుకొని తినాలని చెప్తాం. అంటే dattatreya ఆయనకి ఇష్టమైనటువంటి వృక్షం ఏదైతే ఉందో, ఆయన స్వరూపమైనటువంటి వృక్షం ఏదైతే ఉందో అది మానవ ఆరోగ్యానికి, దేహానికి కూడా మనకు వస్తుందని చెప్తాం. కాబట్టి dattatreya ఒక దేవత అనుగ్రహమే కాదు, మన ఆరోగ్యానికి కావాల్సినటువంటి శక్తిని కూడా ఇచ్చేటువంటి వృక్షమే ఈ మేడు వృక్షం.
ఈ వ్రతం ఆచరించాల్సిన వాళ్ళు పాటించాల్సిన విధి విధానాలు ఎలా ఉండాలి గురుగారు?
ఇది అనఘావ్రతం అనేది చాలామంది కొంతమంది సాయంత్రం పూట చేస్తూ ఉంటారు, కానీ ఉదయం పూటనే చేయమని శాస్త్రం చెప్తోంది.
ముహూర్తం అలా ఏమన్నా ఉంటుందా? అలా ఏముండదు.
ఏం లేదమ్మా, అన అష్టమి రోజున ప్రొద్దున్నే స్నానం చేసి నిత్యకృత్యాలన్నీ నెరవేర్చుకున్న తర్వాత ఈ మేడు చెట్టు కింద లక్ష్మీ అమ్మవారి పటం కానీ, లేదు dattatreya ఉడితో సహా లక్ష్మీ అమ్మవారిని ఒకే ఫ్రేమ్లో కట్టించేసుకొని చక్కగా ఆ మేడు చెట్టు కింద పటం పెట్టుకొని
అంటే మనకి గూగుల్లో ఇలా అనఘావ్రతం ఫొటోస్ అని అంటే గనక ఎన్నో వస్తూ ఉంటాయి, తీసుకోవచ్చు.
వస్తాయి. అవి మన పీడిఎఫ్ మన ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. తీసుకొని వాటిని ఫ్రేమ్ కట్టించేసుకొని చక్కగా ఒక పీట, పీట వేసి దాన్ని కూడా శుభ్రంగా కడిగేసి దాని మీద వరిపిండి అంటే మన బియ్యపిండి, పసుపు, కుంకుమ వీటితో అష్టదళ పద్మం వేసి చక్కగా ముగ్గులు వేసి దాని మీద తుండుగుడ్డను ఒకటి పరిచి దాని మీద బియ్యం పోసి ఆ బియ్యం మధ్యలో కలశం ఉంచి ఈ నవగ్రహాలు మొత్తం అంటే ఎవరినైనా పురోహితుల్ని పిలిపించుకొని చేసుకోవడం అనేది ఉత్తమం.
బియ్యపిండి
లేదా అవకాశం లేదు అనుకుంటే కనీసం మనకి ఆడియోస్ ఉన్నాయి ఎట్లాగో అవి పెట్టుకుంటూ వాటి ప్రకారమైన మనం తప్పనిసరిగా చేసుకోవడం. ఇప్పుడు మన స్వదేశంలో ఉండేవాళ్ళైతే చేయగలుగుతారు, విదేశాల్లో ఉండేవాళ్ళే కష్టం కదా వాళ్ళకి.
కష్టమా? అవును.
కాబట్టి అది చేయడం అనేది అలా ఆడియో పెట్టుకొని చేసుకోవడం అనేది ఉత్తమం. వ్రతం చేసుకొని వ్రత కథలు వినాలి తప్పనిసరిగా. కథలు విన్న తర్వాత ఒక పూట భోజనం, రాత్రిపూట ఏదైనా పలహారం, అసలు తినకుండా ఉండకూడదు తప్పనిసరిగా.
రైట్.
ఉదయం పూటంతా ఈ ఎంతసేపటికి ఓం ఒక మాట చెప్పాలంటే ఆ రోజు ఉదయం నుంచి రాత్రి మనం పడుకునేంత వరకు ఒకటే నామస్మరణ, ఓం ద్రాం dattatreya నమః. సకల శత్రుబాధలు, రుణబాధలు, సంతాన సమస్యలు, వివాహ సమస్యలు, వ్యాపార సమస్యలు, భూ వివాదాలు ఇలాంటివి ఏవి ఉన్నా తప్పనిసరిగా పరిష్కారం అయ్యేటువంటి ఒక ఉన్నతమైనటువంటి చాలా సులభమైనటువంటి మార్గం అనఘావ్రతం.
అయితే నేను ఇక్కడ విన్నది ఏంటంటే కనుక పదిహేను నిమిషాలు చేసుకునే పూజా విధానం ఉంది, అలాగే ఒక గంటన్నర సేపు సమయం కేటాయించి చేసుకోవాల్సిన పూజా విధానం ఉంది అని అంటారు. అంటే ఏది చేసుకోవాలంటారు?
ఇప్పుడు ఇంత పిండి పెడితే ఇంత రొట్టె వస్తుంది, ఇంత పిండి పెడితే ఇంత రొట్టె వస్తుంది, అవునా?
అర్థమైపోయింది. రైట్
అంటే ఎక్కువసేపు చేస్తున్నామా లేదా అనేది కాదు, ఎంత భక్తితో చేస్తున్నామా అనేది మాత్రం ప్రధానం తప్పనిసరిగా.
అనేది ఇంపార్టెంట్. కానీ సమయభావం కూడా
కానీ వ్రతం మొత్తం సంపూర్ణంగా చేయడం అనేది ఉత్తమమైనటువంటి మార్గం. తప్పనిసరిగా మండపారాధన ఇదంతా ఉంది, నవగ్రహ ఆవాహన, ఇంద్రాది అష్టదిక్పాలకులు, బ్రహ్మాది పంచపాలకుల ఆవాహన ఉంటుంది, కలశ ఆవాహన ఉంటుంది, కలశంలో dattatreya ుడు అనఘాదేవిని ఆవాహన చేయడం ఉంటుంది, అష్టోత్తరం పూజ ఉంటుంది, తప్పనిసరి కథలు ఉంటాయి. ఇవన్నీ కూడా చేసుకోవడం ద్వారా అంటే ఒక్క మాట చెప్తానమ్మా, మనకి భవిష్యత్తు మొత్తం బాగుంటుంది అనుకున్నప్పుడు నెలలో ఒక్కరోజు భగవంతుడికి ఇవ్వడంలో పెద్ద సమస్య కాదు.
అంటే ఇందాక నేను అడిగినట్టుగా పరీక్షా కాలం అనేది ఉంటుంది అంటారు కదా, ఆ రోజే ఏదో ఒక పరీక్ష ఉండి చేయలేకపోతూ ఉంటాం.
ఇబ్బంది కలుగుతాం కలుగుతూ ఉంటుంది. కానీ అలాంటి వాటిని కూడా మనం అధిగమించుకొని ముందుకు వెళ్తే, ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకు వెళ్తే తప్పనిసరిగా ఆయన అనుగ్రహం కలుగుతుంది.
ఇప్పుడు మీరు పదకొండు నెలలు అన్నారు కదా, అలా కాకుండా ఒక మూడు వారాలు కానీ లేకపోతే అదే మూడు నెలలు కానీ ఏదన్నా ఒక ఐదు నెలలు చేయాలి.
తక్కువలో తక్కువ ఐదు నెలలు, ఐదు నెలలు కనీసం చేస్తే తప్పనిసరిగా ఆ అనఘాదేవి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. నిజంగా dattatreya మన ఇంట్లో మనతో పాటే తిరుగుతూ ఉంటాడు చక్కగా.
రైట్.
నిజ అంటే ఎప్పుడూ లేని ప్రశాంతమైనటువంటి నిద్ర, అంటే మనకు ఉండేటువంటి సమస్యలు తీరితేనే మనకు ప్రశాంతమైన నిద్ర వస్తుంది కదా. అలాంటి పరిస్థితిని కలుగజేసేటువంటి వ్రతం ఈ అనఘావ్రతం.
అలాగే గురుగారు, అయితే గుళ్ళల్లో కూడా చూస్తూ ఉంటా కదా, గుళ్ళో కూడా చేయించుకోవచ్చా ఈ వ్రతం?
అవకాశం లేని వాడికి తప్పదు, ఇక సామూహిక వ్రతం చేసుకోవటమే అంతే.
ఒకసారి రెండు సార్లు చూస్తే మనకు అలవాటు అయిపోతుంది కాబట్టి ఇంట్లో చేసుకోవచ్చు.
ఆ తర్వాత మన ఇంట్లో చేసుకోవచ్చు చక్కగా.
అలాగే గురుగారు, పూర్తి వివరాలు అందించినందుకు ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.